Hi to all, once again welcome to S K tutorials. ఈరోజు మనం NITI Aayog టాపిక్ మీద డిస్కస్ చేద్దాం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా చూసినట్టయితే టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసిన గ్రూప్ టూ ఎగ్జామ్లో ప్రణాళికల నుంచి థర్టీన్ క్వశ్చన్స్ వచ్చాయని అన్నాను. ఈ టాపిక్ కూడా ప్రణాళికకు రిలేటెడే. ఈ NITI Aayog మీద టూ బేస్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. బట్ బేస్గానే కాకుండా నేను మీకు డీప్గా కూడా ఈరోజు ఈ టాపిక్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Okay, let's go to the topic. Birth of NITI అంటే నీతి పుట్టుక ఎలా జరిగింది, NITI Aayog యొక్క పుట్టుక అనేది ఎలా జరిగింది. ఓకే, మనం చూసినట్టయితే ఎనిమిదవ ప్రణాళిక టైంలోనే ఎనిమిదవ ప్రణాళిక టైంలోనే డాక్యుమెంట్లో ఆర్థిక విధానాలపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఒకటి రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంగాను ఏర్పాటు చేసినటువంటి ఆర్థిక విధానాలపై ఏర్పాటు చేసిన కమిటీ ప్రణాళిక సంఘంలో మార్పులను సూచించింది. అంటే కొన్ని మార్పులు చేయాల్సి ఉంది, ఇది ఎప్పటి నుంచో ఓల్డ్గా ఉంది, మనం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మార్చాలి అని ఆ కమిటీ సూచించడం జరిగింది. And next doctor Manmohan Singh కూడా తను పిఎంగా చివరి ప్రసంగం చేస్తున్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రణాళిక సంఘాన్ని ఉద్దేశిస్తూ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కూడా ప్రణాళిక సంఘంలో చాలా మార్పులు చేయాలని సూచించడం జరిగింది. ఇతను ఒక గొప్ప ఆర్థికవేత్త కాబట్టి ఇతని విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటే నిజంగానే చాలా మార్పులు చేయాలేమో అని కూడా చాలామంది ఆలోచించడం జరిగింది. ఓకే, ఇది నీతి ఆయోగ్కు సంబంధించినటువంటి పుట్టుకలో ఒక రెండు మెయిన్ పాయింట్స్గా మనం తీసుకున్నట్టయితే చెప్పుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్. అంటే వీటి మీద ఎక్కువగా అడగరు. నీతికి సంబంధించిన బేస్ క్వశ్చన్స్ ఏమన్నా అడిగితే అసలు నీతి అంటే ఏమిటి, నీతి ఫుల్ ఫామ్ ఏమిటి, ఇలాంటి వాటి మీద అడుగుతూ ఉంటాడు. Okay, next what is NITI in NITI Aayog. నేను ఇంతకుముందే అన్నాను నీతికి ఫుల్ ఫామ్ ఏంటి డెఫినేషన్లో అని చెప్పాను. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ స్లైడ్లో చూసినట్టయితే నీతి అంటే దానికి సంబంధించినటువంటి ఫుల్ ఫామ్ కూడా నేను కింద మీకు అబ్జర్వేషన్లో ఇచ్చాను. బట్ ఎంతమంది చూసారో నాకు తెలియదు. బట్ నీతి అంటే ఏంటంటే National Institution for Transforming India. Okay, Institution for Transforming India, ఇది ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది. అందరూ చాలామంది ఏం చేశారు, ఇన్ఫర్మేషన్ పెట్టేసి వచ్చారు, టెక్నాలజీ అని పెట్టేసి వచ్చారు. తప్పది. ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ ఏంటి, అదొక గవర్నమెంట్ సంస్థ కదా అని చాలామంది ఇది పెట్టలేదు. చదివిన వాళ్ళు కూడా బేస్ లెవెల్లో చదవక పై పైన చదివేసి వెళ్ళిపోయారు. అందుకే ఈ ఆప్షన్ చాలామంది పెట్టలేదు, చాలామంది లాస్ అవ్వడం జరిగింది. ఇది గ్రూప్ టూ టూ థౌజండ్ సిక్స్టీన్లో కండక్ట్ చేసినటువంటి T S P S C group two question. Okay, next దేని స్థానంలో NITI Aayog ఏర్పడింది? ఇది కూడా బేస్ క్వశ్చనే. Groups D, okay, group four, group three ఆ లెవెల్లో అడగాల్సిన క్యాండిడేట్కి దీన్ని అడుగుతారు. దేని స్థానంలో ఏర్పడింది? ప్రణాళిక సంఘం స్థానంలో ఏర్పడింది. నెక్స్ట్ ఎన్నో ప్రణాళిక స్థానంలో NITI Aayog ఏర్పడడం జరిగింది? ఎన్నో ప్రణాళిక? పన్నెండవ ప్రణాళిక.
నేచర్ ఆఫ్ నీతి, నీతి యొక్క స్వభావం ఏమిటి? కేంద్ర రాష్ట్రాల మధ్య అసలైన భాగస్వామ్యం ఏర్పరచడానికి ఈ నీతి యూజ్ అవుతుంది. కేంద్రం, రాష్ట్రాలు. యాక్చువల్గా ఏంటి, ప్రణాళిక సంఘం కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రాలకు సలహాలను, సూచనలను అందజేసేది అంతే. బట్ నీతి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సిసలైన అంటే జెన్యూన్ అండ్ నిరంతర భాగస్వామ్యం, కంటిన్యూయింగ్ పార్ట్నర్షిప్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తుంది. నెక్స్ట్, థింక్ ట్యాంక్ అంటే ఏంటి? థింక్ ట్యాంక్ అంటే వ్యూహాత్మక సాంకేతిక సలహాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందజేసే మేధో కేంద్రంగా థింక్ ట్యాంక్ అంటే ఒక ఎలా చెప్పాలి, ఒక బ్రెయిన్ లాగా, అంటే డెవలప్డ్ బ్రెయిన్ లాగా, టెక్నికల్ బ్రెయిన్ లాగా ఇది యూజ్ అవుతుంది. కంప్యూటర్కి ఒక సిపియు ఎలాంటిదో, హార్డ్ డిస్క్ ఎలాంటిదో అలా యూజ్ అవుతుంది దేశం మొత్తానికి కూడా. ఎందుకంటే దీంట్లో చాలామంది ఆర్థికవేత్తలు ఉంటారు నీతి ఆయోగ్లో. Okay, next cooperative federalism federalism అంటే ఏంటి? అంటే రాష్ట్రాల ఆర్థిక శక్తి పటిష్టమైన దేశ నిర్మాణానికి సహాయపడుతుందని NITI Aayog యొక్క భావన. అంటే రాష్ట్రాలన్నీ ఇండివిజువల్గా ఉంటాయి ఇన్ దేశంలో, బట్ ఒక్కొక్క రాష్ట్రం ఇండివిజువల్గా డెవలప్ అయితేనే దేశం మొత్తం గట్టిగా ఉంటుందనేది దాని భావన. అంటే ఏంటి, ఒక కర్ర విడిచడం ఒక కర్ర విరచడం ఒక వ్యక్తికి ఈజీయే. అదే ఒక కర్రకు బదులు ఒక నాలుగైదు కర్రలు ఇచ్చి అన్నీ కలిపి ఎట్ ఏ టైం విరవమని అంటే ఆ వ్యక్తికి ఈజీ అవుతుందా? కాదు. అంటే ఏమవుతుంది, ఇండివిజువల్గా ఒక్కొక్కటి కూడా బలపడి ఆర్థికంగా బలపడినప్పుడే దేశం మొత్తం కూడా బలంగా ఉంటుంది. అది దానిలోని సారాంశం. నెక్స్ట్, గ్రామ స్థాయి ప్రణాళిక ఉన్నత స్థాయి ప్రణాళికతో అనుసంధానం చేయడం. అంటే ఏంటి, గ్రామ స్థాయి ప్రణాళికలను ఉన్నత స్థాయి ప్రణాళికలతో అనుసంధానం చేయడానికి అవసరమైన యంత్రాంగాన్ని NITI Aayog అనేది అభివృద్ధి చేస్తుంది. అంటే విలేజ్ నుంచి సిటీకి, సిటీ నుంచి స్టేట్కి, స్టేట్ నుంచి సెంట్రల్కి, అంటే దీని మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనేది లేకుండా ఎకనామీ పరంగా చూసుకోవడం NITI Aayog యొక్క ఒక ప్రధాన ఉద్దేశం, దాని స్వభావం. నెక్స్ట్, అన్ని వర్గాల ఆర్థిక ప్రక్రియ ద్వారా ప్రయోజనం పొందేలా చూడడం. అంటే ఏంటి, సమాజంలో అన్ని వర్గాలు ఆర్థిక ప్రక్రియల ద్వారా ప్రయోజనాలు పొందడానికి ఈ సంస్థ కృషి చేస్తుంది. సమాజంలో అన్ని వర్గాలు అంటే ఏంటి, కింది స్థాయి వర్గాలు, పెట్టుబడి ఇప్పుడు మిడిల్ క్లాసెస్ కానివ్వండి, లేకపోతే హయ్యర్ అథారిటీస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా సమాజంలో ఒక భాగస్వామ్యం ఉంది, ఎకనామీలో వాళ్ళ వంతు కృషి చేయాలనేది నీతి యొక్క స్వభావం. నెక్స్ట్, పరిష్కార వేదిక. పరిష్కార వేదిక అంటే మరి దేని పరిష్కార వేదిక, దేనికి సంబంధించినటువంటి ఇది పరిష్కారాలను అందజేస్తూ ఉంటుంది. పరిష్కార వేదిక ఏమిటి అని అంటే ఆర్థికాభివృద్ధిని వేగవంతం చేయడానికి వివిధ రంగాల మధ్య, అంటే ప్రైవేట్ రంగాలు, ప్రైవేట్ సెక్టార్స్ ఉంటాయి కొన్ని, IT sectors ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్టయితే, అండ్ ప్రభుత్వ శాఖల మధ్య ప్రభుత్వానికి సంబంధించిన బ్రాంచెస్ ఉంటాయి. అంటే ఏంటి, మున్సిపాలిటీ అనేది ఒక బ్రాంచ్గా చూసుకోవచ్చు, లేకపోతే ఇంకా రోడ్ల రవాణా ఒక బ్రాంచ్గా చూసుకోవచ్చు, ఆర్టీసీ ఒక బ్రాంచ్గా చూసుకోవచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ ఒక బ్రాంచ్గా చూసుకోవచ్చు. వాటికి ఉన్న వివిధ రంగాలకు మధ్యలో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లకు అప్పుడప్పుడు రైల్వేకు మధ్యలో ఏదైనా గొడవలు వస్తాయి, లేకపోతే ఇంటర్న్షిప్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ రైజ్ అయినప్పుడు వాటికి సంబంధించిన పరిష్కార వేదికగా ఈ నీతి అనేది పనిచేస్తుంది. Not only for government sectors, government as well as పెద్ద పెద్ద IT sectors ఏమన్నా ప్రైవేట్ ఉంటే వాటి మధ్యలో కూడా పరిష్కార వేదికగా ఇది కలుగజేసుకొని సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. And capacity building, capacity building అంటే ఏంటి? ఉత్పాదక సామర్థ్యాన్ని పెంచడం, సృష్టించడం. ఉత్పాదక సామర్థ్యం అంటే ఏంటి? ఒక కంపెనీ ఉంది, దాంట్లో నుంచి రోజుకు ఒకటే సెల్ ఫోన్ తయారై బయటకు వస్తుంది. బట్ ఒక్క సెల్ ఫోన్కు బదులు వంద సెల్ ఫోన్లు కావాలంటే ఏం చేయాలి? దాంట్లో ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకోవడం, ఎక్కువ సామాన్లు, ఎక్కువ యంత్రాలను యూజ్ చేయడం, ఎక్కువ కరెంటు పాస్ చేయడం, ఇవన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అంటే ఈ కెపాసిటీ బిల్డింగ్ అంటే ఏంటి? ఉత్పాదక సామర్థ్య నిర్మాణాన్ని సృష్టించి పెంచడం ద్వారా వివిధ కార్యక్రమాలను పర్యవేక్షించి ఈ NITI Aayog అనేది నిర్వసి నిర్వహిస్తూ ఉంటుంది. అంటే వీటి మీద నేను చెప్పింది ఇది బేస్ లెవెల్లో మీకు తెలవాల్సిన ఒక కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. బట్ మీకు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా క్వశ్చన్స్ ఉండవు. నెక్స్ట్ లక్ష్యాలు. అసలు లక్ష్యాలు ఏంటి? వ్యవసాయదారులకు ప్రయోజనం కలగజేసే వివిధ వ్యవసాయ ఉత్పత్తులను, ఆహార భద్రతను సమ్మిళితం చేయడం. అంటే ఏంటి? వ్యవసాయదారులకు ప్రయోజనం కలగడం అంటే ఏంటి? వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి, వరి కానివ్వండి, రైస్ కానివ్వండి, గోధుమ కానివ్వండి, అలాంటివి ఉంటాయి. అలాంటివి ఉన్నప్పుడు ఏంటి, వీటిని ఆహార భద్రత అనే ఒక కాన్సెప్ట్కు రిలేటెడ్గా చేసి సమ్మిళితం చేసి వాళ్ళకు ఎంతో కొంత ప్రయోజనం చేయడమే ఈ వ్యవసాయదారుల ప్రయోజనంలో ఒక లక్ష్యంలో ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవచ్చు నీతికి సంబంధించిన దాంట్లో. నెక్స్ట్, ప్రపంచ సమస్యలను సంబంధించిన చర్చలల్లా భారతదేశాన్ని ప్రధాన సూత్రధారిగా చేయడం, యాక్టివ్ ప్లేయర్గా చేయడం. అంటే ఏంటి యాక్టివ్ ప్లేయర్? ఇప్పుడు ప్రపంచ దేశాలన్నిటికీ పెద్దన్న అని ఎవరిని అంటూ ఉంటాం? నార్మల్గా సామెత పరంగా అమెరికాని అంటూ ఉంటాం. ఎందుకు? అది చెప్పినా కూడా కొన్ని కంట్రీస్ వింటూ ఉంటాయి. అదొక పెద్ద రికం తీసుకొని పెద్ద దానిలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది ప్రపంచంలో మొత్తం కంపేర్ చేసుకున్నప్పుడు. అలాంటి పొజిషన్కి కూడా మన ఇండియా వెళ్ళాలి. రష్యా లాంటి, చైనా లాంటి, అండ్ చైనాతోటి మనం ఈక్వల్గా దాదాపుగా కొద్దిగా పోటీ పడుతున్నాం అనుకోండి. అలాంటి కంట్రీస్కి ఈక్వల్గా మనము ఉండి పరిష్కారాలు చిన్న చిన్న వాటికి ఏమైనా గొడవలు వస్తుంటే చిన్న చిన్న దేశాలకు మన మాట వినేలాగా కూడా మనం గ్లోబలైజ్ కావాలి, ఇంకా అభివృద్ధి చెందాలి అనడం దీని లక్ష్యం, ప్రధాన లక్ష్యంలో ఒక లక్ష్యంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, వైబ్రెంట్ మిడిల్ క్లాస్ను సమర్థవంతంగా వాడుకోవడం. వైబ్రెంట్ మిడిల్ క్లాస్ అంటే ఏంటి? ఇప్పుడు పూర్ ఉన్నాడు, వాడు అక్కడే ఉంటాడు, వాడు ఎదగనే ఎదగడు. మిడిల్ క్లాస్ ఉన్నాడు, వీడు అటెల్లాలో తెలియదు, ఇటెల్లాలో తెలియదు. రిచ్, ఆల్రెడీ వాడు రిచ్. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం సినిమాకి వెళ్ళినప్పుడు మిడిల్ క్లాస్ వానికి కింది తరగతిలో ఉండాలా, లేకపోతే నేల టికెట్ అంటారుగా, ఇరవై రూపాయల టికెట్, ఆ టికెట్కి వెళ్ళాలా, లేకపోతే సెవెంటీ రూపీస్ తీసుకొని బాల్కనీలో కూర్చోవాలా అనేది కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుంది. అటు ఇటు కాకుండా వాడు ఫార్టీ రూపీస్ టికెట్ తీసుకొని మధ్యలోనే ఉండిపోతూ ఉంటాడు. ఇలాంటి సిచ్యువేషన్స్ మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీతోటి సినిమాకి వెళ్ళాలన్నా కూడా వాళ్ళు ఈ రోజులలో భయపడుతూ ఉంటారు. బట్ అలాంటి పర్సన్సే మేము ఇంకా అభివృద్ధి చెందాలి, పైనున్న వాడిని అందుకోవాలని కుతూహలపడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళను సమర్థవంతంగా ఎకనామీ డెవలప్మెంట్లో యూజ్ చేసుకోవాలనేది ఒక ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఓకే, అలా వాడుకుంటూ ఉన్నారు మిడిల్ క్లాస్ వాళ్ళని. ఇంటలెక్చువల్ హ్యూమన్ క్యాపిటల్ పెంపొందించడం. ఇంటలెక్చువల్ హ్యూమన్ క్యాపిటల్ పెంపొందించడం అంటే ఏంటి? అసలు శాస్త్రీయంగా మేధోపరమైన వ్యవస్థాపక శక్తులతో కూడిన మానవ మూలధనం అంటే ఏంటి? ఒక పర్సన్ ఉన్నాడు, వాడు టెక్నికల్గా చాలా డెవలప్ అయినటువంటి పర్సన్, IT సెక్టార్లో సెన్సేషన్స్ క్రియేట్ చేస్తున్నాడు. లేకపోతే ఒక బీటెక్ స్టూడెంట్ ఉన్నాడు, వాడు బాగా చదువుకున్నాడు, వానికి స్కోరింగ్ కూడా బాగానే ఉంది. బట్ వాడు బీటెక్ వానికి స్టడీకి సంబంధించిన జాబ్ చేయకుండా ఏదో చిన్న జాబ్ చూసుకొని చేస్తున్నాడు. కానీ ఈ ఆర్థిక రంగంలో వాని స్టడీకి సంబంధించిన జాబ్స్ ఏమన్నా ఉన్నప్పుడు వీడిని అక్కడి నుంచి తీసుకొని వాని కావలసిన అవసరాలన్నీ తీర్చుకోవడానికి కంపెనీ వాడు డైరెక్ట్గా తీసుకొని వచ్చి లాగేసుకొని గుంజుకొని ఆ డెవలప్మెంట్లో భాగం చేయడం అనేది ఇక్కడ ఇంటలెక్చువల్ హ్యూమన్ క్యాపిటల్ పెంపొందించడం అనే దాంట్లో ఒక పార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకలాగా ఎలా చెప్పుకోవాలని అంటే మన దగ్గర మెకానికల్ స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు. అలాంటప్పుడు ఇక్కడున్న కంపెనీలు ఏం చేస్తాయి? పక్క రాష్ట్రాల వాళ్ళని లేకపోతే పక్క దేశాల వాళ్ళని రిక్రూట్ చేసుకుంటాయి. అదే ఇక్కడే మెకానికల్ స్టూడెంట్స్ని బయటికి ఒక ఫైవ్ ఇయర్స్లో సిక్స్ ఇయర్స్లో కాలేజెస్ పెట్టి డెవలప్ చేసి బయటికి తీసుకొస్తే ఆ కంపెనీకి అవసరమైనటువంటి మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందులో వెళ్తారు. మన వాళ్లకు కావలసినటువంటి ఆర్థిక సాయం అందుతుంది. ఎక్కడి నుంచో వచ్చిన వానికి కంటే ఇక్కడున్న వానికి ముందు ప్రిఫరెన్స్ ఇద్దాం అనే ధోరణిలో ఆలోచించడమే ఈ ఇంటలెక్చువల్ హ్యూమన్ క్యాపిటల్ పెంపొందించడం అనే పాయింట్. ఓకే, ఇది కూడా లక్ష్యాలలో ఒక భాగం. నెక్స్ట్ ఎన్ఆర్ఐలను భాగం చేయడం. ఎన్ఆర్ఐలను భాగం చేయడం అంటే ఏంటి? అభివృద్ధి ప్రక్రియలో విదేశాలలో స్థిరపడిన భారతీయులు ఉంటారు కదా, వాళ్ళను మన అభివృద్ధి ప్రక్రియలో దేశానికి సంబంధించిన ఎకనామికల్ అభివృద్ధి ప్రక్రియలో భాగం చేయడమే ఈ ఎన్ఆర్ఐలను భాగం చేయడం అనే ఒక లక్ష్యం. నెక్స్ట్ టెక్నాలజీని వాడుకోవడం. సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించాల్సిన రీతిలో ఉపయోగించుకొని ఎకనామికల్గా డెవలప్ కావడం అని దీని ప్రధాన ఉద్దేశం. ఇవన్నీ లక్ష్యాలు మీకు తెలవాల్సినటువంటి బేస్ పాయింట్స్. ఇవి ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు యూజ్ కావు, బట్ మీరు తెలుసుకోవాల్సినటువంటి ఇంట్రెస్టింగ్ పాయింట్స్. అసలు నీతి ఆయోగ్కు ఉన్నటువంటి లక్ష్యాలు ఏంటి, టార్గెట్స్ ఏంటి అని తెలుసుకోవాలి కాబట్టి నేను చెప్పడం జరిగింది. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లో టాపిక్లోకి ఒక రకంగా ఎంటర్ అవుతున్నట్టే. ఆర్గనై ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ ఆఫ్ నీతి అంటే ఏంటి? అసలు ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటే ఏంటి? నీతి వ్యవస్థ నిర్మాణం అసలు ఎలా ఉంది అంటే నీతి నిర్వహణ కానివ్వండి, మెయింటెనెన్స్ అంటే నిర్వహణ, గవర్నింగ్ కౌన్సిల్ అంటే పనిచేసే విధానం, రీజనల్ కౌన్సిల్ అంటే ప్రాంతీయ మండిల్ మండల్ మండళ్ళు, ఇవన్నీ ఎలా ఉన్నాయనేది ఒకసారి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. మెయింటెనెన్స్ నిర్వహణ ఎలా ఉంటుంది అసలు NITI Aayog అనే దానికి? ఎక్స్ అఫీషియో చైర్పర్సన్ ఎవరండి? పిఎం. నేను ఇది ప్రణాళికలు పార్ట్ వన్ టాపిక్ చెప్పినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను ఎందుకో. అక్కడ ప్రణాళిక సంఘానికి ఎక్స్ అఫీషియో చైర్పర్సన్ అధ్యక్షుడు లేదా అధ్యక్షుడు ప్రధానమంత్రియే ఉంటాడు.
ఇక్కడ కూడా నీతి ఆయోగ్కి ప్రధానమంత్రియే ఉంటాడు. ఎందుకు రెండు ఒకటే కదా, ప్రణాళిక సంఘం స్థానంలోనే నీతి పెట్టడం జరిగింది కదా. అసలు ప్రధానమంత్రి ఎందుకుంటాడో పార్ట్ వన్లో నేను ప్రణాళికలు ప్లాన్స్ పార్ట్ వన్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఉపాధ్యక్షుల్ని ఎవరు నియమిస్తారు అంటే అధ్యక్షునికి తర్వాత హోదా, ఇతన్ని పిఎంఏ నియమిస్తాడు. అంటే అతనికి నచ్చిన పర్సన్ అతను ఎలక్ట్ చేస్తాడు. నెక్స్ట్ సభ్యులు ఎవరు? నీతి ఆయోగ్లో సభ్యులు ఎంతమంది? బేస్ క్వశ్చన్ ఇలా ఉంటుంది. నీతి ఆయోగ్లో సభ్యులు ఎంతమంది ఉంటారు? ఇద్దరు. ఓకే, ఇది బేస్ అంతే. మరి ఆ ఇద్దరిని ఎవరు? ఒకరేమో పూర్తి కాలం అంటే పర్మనెంట్గా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ పదవీ కాలం అని అనుకుంటే, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను, పదవీ కాలం ఫైవ్ ఇయర్స్ అని అనుకుంటే ఆ ఫైవ్ ఇయర్స్ ఉండే ఒక పర్సన్ ఉంటాడు. బట్ అతనితో పాటు టెంపరీ పర్సన్ కూడా ఒకడు ఉంటాడు. అంటే అతన్ని ఎప్పుడు తీసేసేది తెలియదు, అలా టెంపరీ పర్సన్ కూడా ఉంటారు. వీళ్ళని ఎక్కడి నుంచి రిక్రూట్ చేస్తారు? మరి వీళ్ళని ఎక్కడి నుంచి రిక్రూట్ చేస్తారంటే ప్రధాన యూనివర్సిటీలు, దేశంలో ఉన్నటువంటి మెయిన్ విశ్వవిద్యాలయాలు, మెయిన్ యూనివర్సిటీస్ ఉంటాయి, అందులోకి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. అలాగే పరిశోధనా సంస్థల నుంచి తీసుకోవడం జరుగుతుంది. మరి ప్రధాన యూనివర్సిటీలు, పరిశోధనా సంస్థలు ఎలా తీసుకుంటారు? ముందు ఈ ఇయర్ ఒకసారి ప్రధాన యూనివర్సిటీల నుంచి ఒక పర్సన్ తీసుకుంటే మళ్ళీ తర్వాత కాలానికి వచ్చేటప్పుడు ఈ యూనివర్సిటీల నుంచి కాకుండా ప్రిఫర్ చేసేది ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి, సంస్థల నుంచి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకసారి ఇక్కడ నుంచి, ఇంకొకసారి రీసెర్చ్ నుంచి, ఒకసారి యూనివర్సిటీ నుంచి, ఇంకోసారి రీసెర్చ్ నుంచి, ఇలా స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ ఉంటూ ఉంటూ ఉంటారు. ఓకే, నెక్స్ట్ ఎక్స్ అఫీషియో సభ్యులు ఎంతమంది ఉంటారు? బేస్ క్వశ్చన్, ఎక్స్ అఫీషియో సభ్యులు ఎంతమంది ఉంటారు? ఓకే, నీతిలో సభ్యులు ఎంతమంది ఉంటారు? ఇద్దరు. బట్ ఎక్స్ అఫీషియో దగ్గర సభ్యులు ఎంతమంది ఉంటారు? నలుగురు. మరి ఈ నలుగురు ఎవరు? ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎవరిని నియమిస్తూ ఉంటారు? ఇది కూడా బేస్ క్వశ్చన్. కేంద్ర మంత్రి మండలి. ఓకే, కేంద్ర మంత్రి మండలి నుంచే నియమిస్తూ ఉంటారు. అంటే కేంద్రంలో సెంట్రల్ మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ ఫామ్ చేసిన పిఎం ఉన్నాడా, పిఎం దగ్గర కేంద్ర మంత్రి మండలి ఉంటారుగా. కేంద్ర మంత్రి మండలి అంటే ఎవరు? ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే రక్షణ శాఖ మినిస్టర్ కావచ్చు. వీళ్ళల్లో ఎవరినో ఒకరిని నలుగురికి మించకుండా, క్వశ్చన్ మీరు ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయాలి, నలుగురికి మించకుండా అంటే నలుగురు ఉండాలని రూల్ ఏం లేదు. ఎక్స్ అఫీషియో సభ్యులు ఎంతమంది ఉండొచ్చు? నలుగురు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ఒక్కరు ఉండొచ్చు. కానీ నలుగురు క్రాస్ కావద్దు, అది కండిషన్. నలుగురు మించకుండా అంటే అది. అంటే మీరు చదివేటప్పుడు కూడా నలుగురు నలుగురు అని చదవడం తప్పు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అఫీషియో సభ్యులు ఎంతమంది ఉంటారు నీతిలో అని ఇచ్చి క్వశ్చన్ కింద వన్ టూ త్రీ ఫోర్ అని ఇట్లా సీక్వెల్గా ఇచ్చేసి మళ్ళీ లాస్ట్ ఆప్షన్లో నలుగురికి మించకుండా ఎంతమంది ఉండొచ్చు అని ఇచ్చేస్తే మీరు అప్పుడు పప్పులో కాలేసినట్టే. నలుగురు అని చదివితే అక్కడ మీరు మిస్ అయిపోయినట్టే క్వశ్చన్. ఓకే, నలుగురికి మించకుండా ఉంటారు ఎక్స్ అఫీషియో సభ్యులు. వాళ్ళు ఎవరు? కేంద్ర మంత్రి మండలిలో ఉన్నటువంటి మంత్రులే ఇక్కడ నలుగురు ఉంటారు. నెక్స్ట్ ముఖ్య కార్యనిర్వహణాధికారులు ఎవరు ఉంటారు? భారత ప్రధాన కార్యదర్శి స్థాయిలోని నిర్దిష్ట కాల వ్యవధి కోసం పిఎం చేత నియమించబడతారు ఈ ముఖ్య కార్యనిర్వహణ అధికారి. ఓకే, ఇది T S P S C group two two thousand సిక్స్టీన్లో అడిగినటువంటి క్వశ్చన్. ఇంతకుముందు టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆ టేబుల్ డ్రా చేసుకోండి. Who was the ex officio chairperson of the planning commission లేదా ప్రణాళిక సంఘానికి ex officio chairperson in bracket అధ్యక్షులు ఎవరు? అధ్యక్షులు ఎవరు? ప్రధానమంత్రి. అంతే, బేస్ లెవెల్లోనే అడగడం జరిగింది. అక్కడ నీతి అంటే ఏంటని అడిగారు. ఇంకో క్వశ్చన్ ఏం అడిగారు టీఎస్పీఎస్సీ గ్రూప్ టూలో నీతి ఆయోగ్కు సంబంధించింది, ప్రణాళిక సంఘానికి ఎక్స్ అఫిషియో చైర్పర్సన్ ఎవరు అంటే ప్రణాళిక సంఘం అన్న నథింగ్ బట్ ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి, నీతికి దానికి కంపారిజన్ ఉంది కాబట్టి నేను ఈ క్వశ్చన్ మీకు ఇవ్వడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ గవర్నింగ్ కౌన్సిల్ అంటే పనిచేసే విధానం. దీంట్లో సభ్యులు ఎవరు ఉంటారు? అన్ని స్టేట్కి సంబంధించిన సీఎంలు ఉంటారు అండ్ కేంద్ర ప్రాంతాలకు సంబంధించిన గవర్నర్లు ఉంటారు. ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ప్రాంతీయ మండళ్ళు, రీజనల్ కౌన్సిల్స్ అంటే ఏంటి? ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలు లేదా ప్రాంతాల సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రాంతీయ మండళ్ళని ఏర్పాటు చేస్తారు. ఓకే, అంటే ఒక రెండు మూడు రాష్ట్రాలను కలిపి ఒక ప్రాంతీయ మండలిగా, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఆంధ్రాలో రెండింటిని కలిపి ఒక ప్రాంతీయ మండలిగా ఏర్పాటు చేస్తే ఏర్పాటు చేయొచ్చు. అక్కడ ఎకనామికల్గా డెవలప్ చేసుకోవడానికి ఏమైనా సమస్యలు వస్తే ఈ ప్రాంతీయ మండలి హెడ్ వెళ్ళి కేంద్రానికి విన్నపం చేస్తూ ఉంటాడు, ఇక్కడ ఇలాంటి సమస్యలు వచ్చాయని కొన్ని ఆర్థికంగా హెల్ప్ చేయండి అని. ఓకే, మరి ప్రాంతీయ మండలిలు చాలానే ఉంటాయి. అంటే దేశం మొత్తం మీద నాలుగు ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు, ఏడు ఉండొచ్చు. కొన్ని ప్రాంతాలు కలిపి ఒక మండలిగా ఏర్పడుతూ ఉంటాయి. మరి దీనికి హెడ్ ఎవరు ఉంటారు? ఏదో ఒక రాష్ట్ర సీఎం ఉంటాడు. ఎందుకు ఏదో ఒక రాష్ట్ర సీఎం? ఇప్పుడు కొంత కొన్ని ప్రాంతాలను కలిపి ఏర్పాటు చేస్తున్నామంటే కొన్ని ప్రాంతాలు అంటే ఏంటి, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ ఇవి కూడా ప్రాంతాల కిందకి వస్తాయి కదా. మరి వీటిని కలిపి కూడా ఏర్పాటు చేయొచ్చు. మరి ఆ ప్రాంతాలలో విడగొడితే ఫస్ట్ హెడ్ ఎవరు వస్తారు ప్రాంతాలలో? దేశాలలో దేశంలో పీఎం పెద్ద, రాష్ట్రపతి పెద్ద, అధికారం పరంగా చూసుకుంటే పీఎం పెద్ద. మరి రాష్ట్రాలలో అధికారం పరంగా చూసుకుంటే ఎవరు పెద్ద? సీఎం పెద్ద. మరి అలాంటప్పుడు దేశాన్ని విడగొట్టి ప్రాంతీయ మండలాలుగా వేస్తున్నప్పుడు, విడగొడుతున్నప్పుడు హెడ్ ఎవరు ఉండాలి? సీఎంఏ ఉండాలి. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ప్రాంతీయ మండలు లేదా రీజనల్ కౌన్సిల్స్ ఏర్పాటు చేసినప్పుడు ఒక మండలికి హెడ్ ఎవరు ఉంటారు? సీఎం ఉంటాడు. నెక్స్ట్ దీంట్లో మెంబర్స్ ఎవరెవరు ఉంటారు? అది కూడా ఇంపార్టెంట్. కేంద్ర మంత్రులు ఉంటారు ప్రాంతీయ మండలిలో, నిపుణులు ఉంటారు, విద్యావేత్తలు ఉంటారు. ఓకే, వీళ్ళకు కూడా నిర్దిష్ట కాల వ్యవధి ఉంటుంది. అంటే ఈ టెంపరీగా ఉండడానికి ఛాన్స్ లేదు. అంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు టైం పీరియడ్ అనేది ఖచ్చితంగా ఫిక్స్ చేసి ఉంటుంది ఈ ప్రాంతీయ మండళ్ళకి. అండ్ నీతి ఆయోగ్ సెక్రటేరియట్లో ఈ ప్రాంతీయ మండళ్ళ కోసం సహాయపడే ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సెక్రటేరియట్ అంటే ఒక బిల్డింగ్, నీతి ఆయోగ్కు సంబంధించిన ఒక సమూహ బిల్డింగ్లో ఈ ప్రాంతీయ మండళ్ళ కోసం సపరేట్గా ఒక బ్లాక్ కూడా ఉంచడం జరిగింది. Okay, that's it. Thanks for learning and subscribe to my channel.